ఈరోజు తమ్మడపల్లి జి గ్రామంలో మేము బస్సు సౌకర్యం కల్పించాలని, తమ్మడపల్లి జి గ్రామానికి గతంలో బస్సు సౌకర్యం ఉండేది. ఆ ఎండాకాలం సెలవులు రాగానే స్కూల్ పిల్లలు ఇప్పుడు వెళ్ళరు కదా అని చెప్పి బస్సు సౌకర్యాన్ని బంద్ చేశారు. కాబట్టి మాకు పాలకుర్తి, జనగాం నుంచి పాలకుర్తి, పాలకుర్తి నుండి రెండు తండాలు వస్తాయి. తండాలు తర్వాత తమ్మడపల్లి, జఫర్గడ్డు, ఆ విధంగా వర్ధన్నపేట, వరంగల్ దాకా వెళ్ళాలని మాకు జనగాం జిల్లా నుంచి వరంగల్ జిల్లా వరకు మాకు బస్సు సౌకర్యాన్ని కల్పించాలి. అట్లాగే జనగాం నుంచి హన్మకొండకు ఒక బస్సు, ఈ విధంగా బస్సు సౌకర్యం కల్పించాలి. రేవంత్ రెడ్డి ఈ రోజు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ బస్సు సౌకర్యాన్ని కల్పించిండ్రు.
ఊరి పేరు.
మరి ఫ్రీ బస్సు సౌకర్యాన్ని అసలు బస్సు సౌకర్యం లేని ప్రతి గ్రామానికి కల్పించాల్సిందిగా మేము డిపో మేనేజర్ గారిని కోరుతా ఉన్నాం. అట్లాగే తీగారం, తాందారపల్లి, సూరారం, షాపెల్లి ఇట్లా చాలా గ్రామాలకు బస్సు సౌకర్యాలు లేవు. ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించాల్సిందిగా మేము ఐద్వాగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.